వన్ ఇయర్ కాకుండా ఒక నెల వరకు లేదా చెల్లింపు వరకు and physical needs, the said transfer of the property shall be deemed to have been made by fraud or undue influence and shall be auctioned or the transfer be declared void by the tribunal. Tribunal ఆటోమేటిక్గా దాన్ని చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ కండిషన్ యాక్ట్ వచ్చిన తర్వాత అయి ఉండాలి, అండ్ then ఆ కండిషన్తో పాటు ట్రాన్స్ఫర్ చేసి ఉండాలి కదా. Second point, where any civil citizen has the right to receive maintenance out of an estate and such estate or part of thereof transferred, the right to receive maintenance may be enforced against the transferee if the transferee has notice of the right or the or if the transfer is gratuitous yes, but not against the transferee for consideration and without notice of right. What about second uh, uh, condition అంటే అడ్వకేట్ గారు, ఆ కండిషన్ లేకపోయినా సెకండ్ నుంచి మీకు సెకండ్ దానికి మనం చేయలేమా? Because so maintenance out of an estate also వస్తుందిగా దాని లేకపోయినా. దాంట్లో second condition, see is is maintenance out of that estate, ఆ ప్రాపర్టీ మీద మీకు ఏదో ఇన్కమ్ ఉంది, సపోజ్ ఒక హౌస్ ఉంది.
ఈ ఈ ఈ ఈ తమరు అన్నట్టు ఈ సబ్సెక్షన్ టూ కిందనే సెకండ్ పాయింట్
Subsection one deal with that condition. Subsection టూలో ఏంటంటే ఆ ప్రాపర్టీ వల్ల తనకి ఏదైనా ఇన్కమ్ ఉందనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అది ఇన్కమ్ వచ్చేది, మెయింటెనెన్స్ లేదు కాబట్టి ఆ ఇన్కమ్ ఉంది కాబట్టి then after that also you can do that. So ఈ స్థితిలో ఉంటే on behalf of them any organization also referred in explanation one and subsection one and section five also they can also file. అర్థమైందా? Any any old age home ఏది మనం సెక్షన్ వన్లో ఇచ్చామో, అంటే ఈ ఫైవ్ కింద there is also scope for old age registrations కూడా దీని కింద జరుగుతాయి, senior citizens old age homes కూడా. సో అది కూడా మీరు ఎవరైనా ఓల్డ్ ఏజ్ వాళ్ళు సరిగ్గా చూసుకోకపోతే అవి కూడా రిజిస్ట్రేషన్స్ మీరు క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఉంది. సో అది డిజేబుల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ చూడాలి. ఓకే, సబ్ కలెక్టర్ ఆదోని.
అందులో వాళ్ళు ప్రాపర్టీని ఇద్దరు పిల్లలకి రాస్తారు సార్. రాసిన తర్వాత due to some issues, especially in the case of ఒక సన్ ఒక డాటర్ ఉన్నప్పుడు, సన్ దూరంగా ఉన్నప్పుడు ఏమవుతున్నారంటే వాళ్ళు వచ్చి కొడుకు మమ్మల్ని చూసుకోవట్లేదు, మాకు మా ఆస్తి వెనక్కి రాసివ్వండి అని చెప్పి ఎక్కువ అడుగుతున్నారు. మేము ఎంక్వైరీ చేయగా అండ్ ఇద్దరికి ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళని ఆ, పిలిపించి మాట్లాడితే, గిఫ్ట్ డీడ్ రాసిన తర్వాత కొంతకాలం బాగానే చూసుకుంటూ ఉంటారు సార్ కొడుకులు. దే వాళ్ళు బట్ దూరంగా ఉండడం వల్ల ప్రతి చిన్నదానికి చూసుకోకపోవడం, ఈ ఈ క్రమంలో కూతురు బాగా చూసుకోవడంతో ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ ప్రొవిజన్ యూజ్ చేసి మాకు గిఫ్ట్ డీడ్ క్యాన్సిల్ చేయండి అలాంటి రిక్వెస్ట్ మాకు వచ్చింది సార్.
నో, మీరు
Yes sir.
ఆ రిపోర్ట్లో ఇవన్నీ ఎంక్వైరీ రిపోర్ట్ ఇవన్నీ తీసుకుంటే దాన్ని బట్టి మీరు డిసిషన్ తీసుకుంటారు.
Yes sir.
That is యాక్చువల్గా లేదు డెలిబరేట్గా పెట్టారా, లేదు ఫ్యామిలీ ఇది ఉందా, అటువంటి కేసులో you can ask to go to civil court for dispute అంటారు.
Yes yes
Okay, that is different issue. ఇద్దరు కొడుకుల మధ్య ప్రాబ్లమ్స్ అన్ని అటు పేరెంట్ ఎవరు చూసుకుంటారో వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అది కొద్దిగా జాగ్రత్తగా మీరు ఆ రిపోర్ట్ వచ్చినప్పుడు ఎంక్వైరీ ఆఫీసర్ ఎవరైతే రిపోర్టింగ్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళ ద్వారా కొంచెం యాక్చువల్ రిపోర్ట్ తెప్పించుకోవాలి. ఓకే.
అప్పీలేట్ ట్రైబ్యునల్ దగ్గర మనం చేసుకోవచ్చు. ఒకవేళ డిలే అయితే కూడా మనం సఫిషియెంట్ గ్రౌండ్స్ చూపించుకొని జిల్లా కలెక్టర్ గారి దగ్గర, అప్పీలేట్ ట్రైబ్యునల్ దగ్గర మనం అప్పీల్ మనసులో కూడా మనం చేయలేము. అయితే ఇక్కడ కొన్ని సందర్భాలు ప్రాక్టికల్గా ఇందాక ఆర్డీఓ గారు అన్నట్టు ఒక సమస్య వస్తుంది. ఆల్రెడీ ఆ ముసలాయనకి రెండు ఎకరాల భూమి ఉంటుంది.